Hi friends, this is Venkatesh Devasani. త్వరలో ఆంధ్రప్రదేశ్లో జరగబోయే పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్కి సంబంధించి కరెంట్ ఎఫైర్స్లో భాగంగా కరెంట్ ఎకానమీలో అత్యంత ఇంపార్టెంట్ ఉన్నటువంటి అంశం వచ్చేసి భారతదేశ వృద్ధి రేటు అంచనాలండి. చాలామంది కూడా ఈ యొక్క వీడియో చేయమని అడగడంతో భారత యొక్క వృద్ధి రేటు అంచనాలు వివిధ సంస్థలు ఇటీవల కాలంలో వెల్లడించడం జరిగింది. కాబట్టి వాటి గురించి ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయబోతున్నామండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. జపనీస్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ అయినటువంటి నొమూరా అనేటువంటి బ్యాంక్ వచ్చేసి భారత్ యొక్క వృద్ధి రేటు అంచనాలను వెల్లడించడం జరిగింది. ఏమని వెల్లడించింది అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారత్ యొక్క వృద్ధి రేటు వచ్చేసి ఆరు పాయింట్ ఏడు శాతంగా నమోదు కావడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదే ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అండి, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో భారత్ యొక్క వృద్ధి రేటు అంచనా ఐదు పాయింట్ తొమ్మిది శాతంగా ఉంటుందని వెల్లడించింది. అదే భవిష్యత్తులో అంటే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరంలో భారత్ యొక్క వృద్ధి రేటు ఏడు శాతంగా నమోదు కాబోతుందని తెలియజేయడం జరిగిందండి. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే ఆరు పాయింట్ ఏడు, ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే ఐదు పాయింట్ తొమ్మిది, అదే ఇరవై ఆరు ఇరవై ఏడు అంటే ఏడు శాతం అని గుర్తుంచుకుంటే సరిపోతుందండి. ఇక మరొక సంస్థ అండి, మూడీస్ అనలిటికల్స్ అనేటువంటి అనలిటిక్స్ అనేటువంటి సంస్థ కూడా భారత్ యొక్క వృద్ధి రేటు అంచనాలను వెల్లడించడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో భారత్ యొక్క వృద్ధి రేటు వచ్చేసి జీడిపి వృద్ధి రేటు ఎంతగా చెప్పిందంటే ఆరు పాయింట్ ఒకటి శాతం అని చెప్పిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో భారత్ యొక్క జీడిపి వృద్ధి రేటు ఆరు పాయింట్ ఒకటి శాతంగా చెప్పింది. వాస్తవంగా రెండు వేల ఇరవై ఐదు మార్చిలో భారత్ యొక్క జీడిపి వృద్ధి రేటు ఆరు పాయింట్ నాలుగు శాతంగా ఈ యొక్క మూడీస్ అనేటువంటి సంస్థ అంచనా వేయడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో అమెరికా దేశం వచ్చేసి ప్రతీకార సుంకాలన ప్రతీకార సుంకాలు విధించడంతో ఆ యొక్క ప్రభావంతో ఈ యొక్క జీడిపి వృద్ధి రేటు అనేది ఆరు పాయింట్ నాలుగు శాతం నుంచి ఆరు పాయింట్ ఒక శాతానికి తగ్గుతుంది అని తెలియజేయడం జరిగింది. కాబట్టి మూడీస్ అనలిటికల్స్ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో భారత్ యొక్క జీడిపి వృద్ధి రేటు ఎంత అంటే ఆరు పాయింట్ ఒక శాతం అని గుర్తుంచుకోండి. ఇక మరొక అంశం అండి, అమెరికా క్రెడిట్ రేటింగ్ ఏజెన్సీ అయినటువంటి ఎస్ అండ్ పి సంస్థ వారు అంచనా యొక్క అంచనాలు అనేవి ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి పరిగణించుదామండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో యొక్క భారత్ యొక్క జీడిపి వృద్ధి రేట్ వచ్చేసి ఆరు పాయింట్ ఐదు శాతం అండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ యొక్క ఎస్ అండ్ పి సంస్థ వారి యొక్క అంచనాలు అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో భారత్ యొక్క జీడిపి వృద్ధి రేటు ఆరు పాయింట్ ఐదు శాతం అండి. అయితే వాస్తవంగా గతంలో ఇదే జీడిపి ఇదే ఆర్థిక సంవత్సరానికి ఆరు పాయింట్ ఆరు పాయింట్ ఏడు శాతంగా అంచనా వేసింది. కానీ తదుపరి తన యొక్క జీడిపి వృద్ధి రేటును ఆరు పాయింట్ ఏడు శాతం నుంచి ఆరు పాయింట్ ఐదు శాతానికి తగ్గించడం జరిగింది కాబట్టి గుర్తుంచుకోండి. ఇక మరొక సంస్థ మోర్గాన్ స్టాన్లీ అనేటువంటి సంస్థ కూడా భారత్ యొక్క జీడిపి వృద్ధి రేటు అంచనాలను తెలియజేయడం జరిగింది. ఎంత ఏంటి అనేది చూస్తే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటు ఆరు పాయింట్ ఒక్క శాతంగా అంచనా వేసిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేటు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆరు పాయింట్ ఒక్క శాతంగా అంచనా వేయడం జరిగింది. అదే గతంలో ఇదే ఆర్థిక సంవత్సరానికి ఆరు పాయింట్ ఐదు శాతం అంచనా వేయగా ఈ యొక్క ఆరు పాయింట్ ఐదు శాతం కాదు నమోదయ్యేది, ఆరు పాయింట్ ఒక్క శాతం నమోదవుతుందని తిరిగి ఈ యొక్క విడత ఈ తిరిగి ఈ యొక్క వృద్ధి రేటునైతే వెల్లడించడం జరిగిందండి. కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. ఇక భవిష్యత్తులో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరంలో ఎంత శాతం భారత జీడిపి వృద్ధి రేటు నమోదవుతుందంటే ఆరు పాయింట్ మూడు శాతంగా అంచనా వేసింది కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మరొక అంశం అండి, ఎకానమీ వాచ్ వారి ఈవై నివేదిక ప్రకారం భారత జీడిపి వృద్ధి రేటు ఏ విధంగా ఉంది అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు పాయింట్ నాలుగు శాతంగా, అదే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నాటికి అంటే ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఆరు పాయింట్ ఐదు శాతంగా ఉండడం జరిగింది కాబట్టి గుర్తుంచుకోండి. ఇక మరొక అంశం అండి, ఎన్ఎస్ఓ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్ఎస్ఓ యొక్క అంచనాలను గుర్తుంచుకోండి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో భారతదేశ జీడిపి వృద్ధి రేటు ఏడు పాయింట్ ఆరు శాతంగా నమోదైంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తొమ్మిది పాయింట్ రెండు శాతంగా నమోదు కాగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో ఆరు పాయింట్ ఐదు శాతంగా అంచనా వేయడం జరిగింది కాబట్టి ఈ యొక్క అంశాన్ని కూడా గుర్తుంచుకోండి. అభ్యర్థులు ఈ అంశాలన్నింటినీ కూడా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటిని మీకు క్లియర్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తామండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ఆరు పాయింట్ ఒక శాతం వృద్ధి రేటును అంచనా వేసిన కనుక అంచనా వేసిన సంస్థలను కనుక పరిశీలిస్తే ఒకటి వచ్చేసి మూడీస్ అనలాటిక్స్ వారు, అదేవిధంగా మరొకటి మోర్గాన్ స్టాన్లీ వారు. ఈ యొక్క రెండు సంస్థలు కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో భారతదేశ జీడిపి వృద్ధి రేట్ అనేది ఆరు పాయింట్ ఒక శాతంగా నమోదవుతుందని అంచనా వేయడం జరిగింది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో భారతదేశం యొక్క జీడిపి వృద్ధి రేట్ అనేది ఆరు పాయింట్ ఐదు శాతంగా అంచనా వేసినటువంటి సంస్థలో ఒకటి ఎకనామీ వాచ్ ఈవై అనేటువంటి నివేదిక, మరొకటి ఎస్ అండ్ పి అనేటువంటి సంస్థ. ఈ రెండు సంస్థలు కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో భారతదేశ జీడిపి వృద్ధి రేటు I ఆరు పాయింట్ ఐదు శాతంగా అంచనా వేయడం జరిగింది కాబట్టి ఈ రెండింటిని గుర్తుంచుకోండి. ఇక్కడ నుంచి ఒకవైపు ఆ సంస్థలు ఇచ్చి మరొక వైపు వారు వెల్లడించినటువంటి జీడిపి వృద్ధి రేటును జతపరచండి అని అడగడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క అంశాలనైతే గుర్తుంచుకుంటే సరిపోతుందండి. Thank you.